రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూడండి. హాఫ్ సెంచరీ, హస్తిన యాత్రల స్వర్ణోత్సవం, ఢిల్లీ టూర్ అర్ధనూరు, ఏడాదిన్నరలో యాభై సార్లు ఢిల్లీకి రేవంత్. తాజాగా రెండు రోజుల పర్యటన సీఎం. ఇక అధిష్టానం చుట్టూ చక్కర్లలో చక్కర్లలో రికార్డు. పది రోజులకు టూరుపై రాజకీయ వర్గాలలో చర్చ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ మనం తిట్టనీకి లేదు, పోవడానికి లేదు, రియాలిటీ మాట్లాడుకుందాం. ఒకసారి చదివినాక మాట్లాడు. తిట్టేందుకు నీరు, తిట్టేందుకు నోరు, తిరిగేందుకు కాలు అన్నట్టుగా ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు. ఏడాదిన్నర కాలంలో పాలనా పరంగా, సంక్షేమం పరంగా పెద్దగా చేసేది ఏమీ లేకపోయినా ఒక్క విషయంలో మాత్రం రికార్డు సృష్టించాలని విమర్శలు వినబడుతున్నాయి. శుక్రవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. శనివారం A I C C law human rights and R T I ఆధ్వర్యంలో ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగే కాంక్లేవ్లో పాల్గొననున్నారు. శనివారం మళ్లీ హైదరాబాద్కు చేరుకుంటారు. ఇది ఆయనకు యాభయో ఢిల్లీ పర్యటన కావడం విశేషం. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డికి యాభై ఒకటో ఢిల్లీ పర్యటన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన సందర్భంగా మినహాయించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. తద్వారా ఇలా ఏడాదిన్నర కాలంలో యాభై సార్లు హస్తినా చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న తొలి సీఎంగా రేవంత్ రెడ్డి రికార్డులు నెలకొల్పడంలో రాజకీయ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కన్నా రాజకీయ ప్రయోజనాలకే రేవంత్ రెడ్డి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, దీంట్లో అసలు వాస్తవం ఒకసారి చెప్తా మీకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్న, కాంగ్రెస్ పార్టీ అన్న గుర్తుపెట్టుకోరు, ఇది జాతీయ పార్టీ. మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పార్టీయా? ప్రాంతీయ పార్టీ అయితే కాదు కదా, ఇది జాతీయ పార్టీ. ఇది జాతీయ పార్టీ కాబట్టి పూర్తి స్థాయిలో పద్దెనిమిది పద్దెనిమిది వందల ఎనభై ఐదు అనుకుంటా సుమారు, అటు ఇటు ఎగ్జాక్ట్గా. సో కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నాయకత్వం అంటే గాంధీజీ కానూను మొదలు పెడితే తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత సోనియా గాంధీ, తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ. ఈ పార్టీకి సంబంధించి ఢిల్లీ కేంద్రంగా నడుస్తుంది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో రాజకీయ కార్యకలాపాలు చేయడానికి పార్టీని పూర్తి స్థాయిలో చేస్తారు. అయితే రేవంత్ రెడ్డి యాభై సార్లు వేయండా లేదా యాభై ఐదు వందల సార్లు వేయండా, ఐదు వేల సార్లు వేయండా అనేది ఒకసారి పక్కన పెడదాం. ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో ఏముంటుంది? రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చాలి. ఇది రేవంత్ రెడ్డి బాధ్యత. అవి అయితేయా కావు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మేనిఫెస్టోకు సంబంధించి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టోకు సంబంధించి ఒక ఎత్తు అయితే దాంతో పాటుగా ఢిల్లీ నాయకత్వాన్ని ఒప్పించడం మరో ఎత్తు.
నాయకత్వానికి సంబంధించి ఇది రెండో ఎత్తు. ఇక మూడోది ఏంటంటే ఆయన సీఎం సీట్ ఉన్నది కదా, ఈ సీటుకు సంబంధించి కాపాడుకోవడం మూడో ఎత్తు. ఎందుకంటే ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వెన్నుపోటుదారులు ఆ పార్టీలోనే రెడీగా ఉన్నారు. ఏది బాహుబలి సినిమాలో కట్టప్ప లెక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలే వాళ్ళే రెడీగా ఉన్నారు. సో సీఎం సీటు కాపాడుకోవాలనేది ఒకటి అభద్రతా భావం, ఢిల్లీ నాయకత్వాన్ని మెప్పించడం రెండో బాధ, మూడోది మేనిఫెస్టో సంబంధించి ఇవన్నీ చేయాలంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్సీలో, రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులను కూర్చోబెట్టి పూర్తి స్థాయిలో మాట్లాడితే చెల్లుతుందా అంటే చెల్లని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఎట్టి పరిస్థితులలో కూడా ఢిల్లీకి సంబంధించి మన్న మన్ననలను పొందాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఎవరన్నా ఒప్పుకోకపోతే ఢిల్లీకి పోవచ్చు, ఢిల్లీ నుండి ప్రెజర్స్ తెప్పిస్తే ఇక్కడ ఒప్పుకుంటారు. కాబట్టి ముఖ్యమంత్రి ఒక్కదానికి కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, తన సీఎం సీటును కాపాడుకోవడం కోసం, నిధుల విషయంలో, దాంతోపాటు అన్ని రకాల సబ్బండ వర్గాల లెక్క ఆ సబ్బండ సమస్యల కోసం పాపం ఢిల్లీకి వెళ్తున్నాడు. ఆయనది ఏమీ లేదండి, ప్రజల ఖర్చా, మన వృధా ఖర్చా ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రధానంగా జరిగే అంశం ఏంది అంటే, వీరు ఢిల్లీకి వెళ్ళే ప్రతిసారి కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కోసం వెళ్తున్నారు తప్ప తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసమో లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజల కోసమో వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ అంశాలలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి ఈరోజు అర్ధనూరు కాదు ఐదు వేల సార్లు పోయినా ఆశ్చర్యం లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు. ఇది ప్రాంతీయ పార్టీ కాదన్న, ఢిల్లీ నాయకత్వం వాళ్ళు చెప్పిందే వాదం, వాళ్ళు చెప్పిందే చేయాలి తప్ప అంతకు మించి ఎక్కువ చేస్తే పీఠం పోతుంది. అది కథ. మన ముఖ్యమంత్రి గారు పార్ట్ టైం ముఖ్యమంత్రి అయిపోతారు తర్వాత ఆయన వాళ్ళు చెప్పింది వినకపోతే.